హాయ్ హలో అండి, welcome to tasty house. ఈరోజు మన ఛానల్లో రెసిపీ మసాలా మజ్జిగ అండి. ఇది ఎంతటి వేడినైనా సరే వెంటనే తగ్గించేస్తుంది అనమాట. వన్ మసాలా మజ్జిగ ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఐదు నిమిషాల టైంలోనే. ఇంకా అలాంటి ఈజీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కొన్ని వేసుకోవాలి. అల్లం ముక్కలు మీకు ఎంత సన్నగా కట్ చేయగలరో అంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇక్కడ మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఒకసారి బ్లెండ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు నేను పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే దీంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత చిక్కగా కావాలో పలచగా కావాలో చూసుకుని దాని కన్సిస్టెన్సీని చూసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. బాగా పలచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. చక్కగా ఒక రెండు నిమిషాలు కంటిన్యూస్గా బ్లెండ్ చేశారంటే స్మూత్గా తయారైపోయి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పెరుగు ఎక్కడ తరకలు లేకుండా ఒక రెండు నిమిషాలు బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఇంకా తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవటమే. పైన కొత్తిమీర కానీ ఇంకా మీరు దీంట్లో పైన గార్నిషింగ్ కోసం జీలకర్ర పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. లేదు ఏమీ యాడ్ చేసుకోకపోయినా బాగానే ఉంటాయండి. మనం మసాలా అంతా కూడా ముందే వేసుకున్నాం కదా. పైన నేనైతే కొత్తిమీర వేసుకుని గార్నిషింగ్ చేసుకుంటున్నాను. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఒంట్లో వేడిని కూడా చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట. అది కూడా మనం ఇంట్లోనే. తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.